శ్రీ గురుభ్యో నమః. ఓం జయ జయ లక్ష్మి, జయ srilakshmi, nidhanampati, అమ్మ lakshmi, Mutthayapalem, prasanna lakshmi నమః. అమ్మ, ది 26/1/2024 శుక్రవారం నాడు మీ సన్నిధిలో మా కుటుంబ సమేతంగా వచ్చి మీకు సార పసుపు కుంకుమ ఆహ్వానిస్తున్నాం. ఏం చేసామంటే మనం అమ్మవారిని ఆహ్వానిస్తున్నాం రమ్మని. మళ్ళీ ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం జయ జయ లక్ష్మి, జయ srilakshmi, nidhanampati, అమ్మవారి lakshmi, Mutthayapalem, prasanna lakshmi నమః. అమ్మ, ది 26/2/2024 సోమవారం నాడు మీ సన్నిధిలో మీ కుమారుడు అయినటువంటి కుమారుణ్ణి మా యొక్క పీఠానికి ఆహ్వానింపు చేయుచున్నాము. మీరు తప్పనిసరిగా అవకాశాన్ని మాకు ఇచ్చి మమ్మల్ని ప్రయోజనం చేయమ్మా, ధన్యుని చేయమ్మా. ఓం శ్రీ జయ జయ లక్ష్మి, జయ srilakshmi, nidhanampati, అమ్మ lakshmi, Mutthayapalem, prasanna lakshmi నమః. లోపల.